ghmc పరిధిలో అవినీతి అధికారుల అవినీతి అధికారులు రోజు రోజు పెరిగిపోతున్నారు. ఇదే ఇష్యూ గురించి ప్రజా సంకల్పం ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేస్తుంది. అలాగే తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం కూడా నిత్యం ఎంతో అంటే ఈ అవినీతి అధికారుల నుంచి ప్రజా ప్రశ్న పత్రికలో ఎన్నో వార్తాకథనాలు ప్రచురిస్తున్నారు అవినీతి అధికారుల గురించి, వాస్తవాల గురించి. కానీ గత ప్రభుత్వంలో స్పందన లేదు. ప్రస్తుత దాంట్లో ప్రభుత్వంలో ఇప్పుడు కొద్ది కొద్దిగా అధికారులు అంటే కొద్ది మంది అధికారులు, ఉన్నతాధికారులలో వాస్తవాలు చూసి వాళ్ళు కొంచెం స్పందిస్తున్నారు. ఈ రోజు ఈ వీడియో తీయడానికి కారణం అంటే ghmc సర్కిల్ ఎయిటీన్ అవినీతి అధికారి ఇంజా శ్రీనివాస్ మీద బదిలీ వేటు పడింది. ఎవరి వల్ల? టీజేఎస్ఎస్ తెలంగాణ జర్నలిస్ట్ సంక్షేమ సంఘం అలాగే ప్రజా సంకల్పం నిత్యం అధికారులు తీసుకెళ్లాము. సీఎంఓలో ఇచ్చాము, ఎంఏడీలు ఇచ్చాము, ఏసీబీలో ఇచ్చాము, ghmc కమిషనర్ గారు ఇచ్చాము, సిసిపి ఇంకా ఎక్కడి వల్ల అక్కడ ఇచ్చాము. చివరికి మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఇచ్చాము. అయితే ఇప్పుడు ఈ రోజు తను బదిలీ బదిలీ చేసి గోషామహల్లో ఉన్న రమేష్ కుమార్ గారిని ఇక్కడ జూ సర్కిల్ ఎయిటీన్ కి అటాచ్ చేసి అంటే ట్రాన్స్ఫర్ బదిలీ ఇచ్చారు. ఇతన్ని బేగంపేటకి పంపించారు అని తెలిసింది. ఎవరు? ఇంజా ఇంజా శ్రీనివాస్ గారిని గారిని ఎందుకంటే అవినీతి అధికారి కదా, ఈయనను జైల్లో పెట్టాలా? ఎస్, మేము ప్రజా సంకల్పం డిమాండ్ చేస్తుంది. బదిలీ బదిలీ చేయడం కాదు, ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని మొత్తం వాళ్ళ జేబులో నింపుకొని లక్షల్లో అవినీతి చేశారు. మేము ఆధారాలతో సహా ఇచ్చాము. మేము ముఖ్యమంత్రి గారు, మున్సిపల్ శాఖ మంత్రి గారు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, బదిలీ చేస్తే సరిపోదు, ఇతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలా, ఇతను ఉండాల్సింది జైల్లో. ఎందుకంటే మా మీడియా పాత్రికేయులను ఇష్టం ఉన్నట్లు మాట్లాడాడు ఇతను, ఈ అధికారి. కాబట్టి ఇతని మీద చట్టపరమైన చర్యలు ఉండాలి, బదిలీ కాదు. మీరు మేము చెప్పేది బదిలీ అనేది అది అది వేరే అర్థం అవుతుంది. బదిలీ చేశారంటే మళ్ళీ ఈ అవినీతిలో ఎవరెవరు ఉన్నారో భాగస్వామి కూడా తెలియాలి. మరి తక్షణమే ఇతన్ని బదిలీ కాదు, ఇతని మీద చట్టపరం తీసుకోవాలా, పోస్టింగ్ ఇవ్వద్దు. మేము పెట్టిన వాస్తవాలు కాకుంటే మా మీద ఇచ్చి పెట్టండి, లేదా అతన్ని అతని జైల్లో పెట్టండి. ఎస్, మేము డిమాండ్ చేస్తుంది. బాపట్ల కృష్ణ, ప్రజా సంకల్పం.